Hello hi welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు పదాలను ఉపయోగించుకొని కొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్తో కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా అత్యవసరమైన కూడా, అత్యవసరమైన కూడా మనం ఈ పదాన్ని మన లైఫ్లో అంటూనే ఉంటాం కదా. అత్యవసరమైన కూడా నాకు ఫోన్ చేయకు, లేదా అత్యవసరమైన కూడా అతనితో వెళ్ళకు, లేదా అత్యవసరమైన కూడా వారిని కలవకు అని ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో even if it is urgent, even if it is urgent అని చెప్తూ ఉంటాము. అంటే అత్యవసరమైన కూడా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసిద్దాం. ముందుగా అత్యవసరమైన కూడా నాకు ఫోన్ చేయకు, అత్యవసరమైన కూడా నాకు ఫోన్ చేయకు ఇలా చెప్పడాన్ని don't call me even if it is urgent, don't call me even if it is urgent అని చెప్తూ ఉంటాము. Don't call me అంటే నాకు కాల్ చేయకు అని, even if it is urgent అంటే అత్యవసరమైన కూడా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అత్యవసరమైన కూడా బయట తినకు, అత్యవసరమైన కూడా బయట తినకు ఇలా చెప్పడాన్ని don't eat out even if it is urgent, don't eat out even if it is urgent అని చెప్తూ ఉంటాము. Don't eat out లేదా don't eat out side అంటే బయట తినకు అని, even if it is urgent అంటే అత్యవసరమైన కూడా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అత్యవసరమైన కూడా వారిని కలవకు, అత్యవసరమైన కూడా వారిని కలవకు ఇలా చెప్పడాన్ని don't meet them even if it is urgent, don't meet them even if it is urgent అని చెప్తూ ఉంటాము. Don't meet them అంటే వారిని కలవకు అని, even if it is urgent అంటే అత్యవసరమైన కూడా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అత్యవసరమైన కూడా రాత్రి బయటకు వెళ్ళకు, అత్యవసరమైన కూడా రాత్రి బయటకు వెళ్ళకు ఇలా చెప్పడాన్ని don't go out even if it is urgent, don't go out even if it is urgent అని చెప్తూ ఉంటాము. Don't go out అంటే బయటకు వెళ్ళకు అని, even if it is urgent అంటే అత్యవసరమైన కూడా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అత్యవసరమైన కూడా మా ఇంటికి రాకు, అత్యవసరమైన కూడా మా ఇంటికి రాకు ఇలా చెప్పడాన్ని don't come to my house even if it is urgent, don't come to my house even if it is urgent అని చెప్తూ ఉంటాము. Don't come to my house అంటే మా ఇంటికి రాకు, even if it is urgent అంటే అత్యవసరమైన కూడా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అత్యవసరమైన కూడా అతనితో వెళ్ళకు, అత్యవసరమైన కూడా అతనితో వెళ్ళకు. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత మర్చిపోయాను. మర్చిపోయాను ఈ తెలుగు పదాన్ని కూడా మనం మన లైఫ్లో వాడుతూనే ఉంటాం కదా. ఏం రాశానో మర్చిపోయాను, లేదా ఏమన్నానో మర్చిపోయాను, లేదా ఏం చూశానో మర్చిపోయాను అని ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I forgot, I forgot అని చెప్తూ ఉంటాము. అంటే మర్చిపోయాను లేదా నేను మర్చిపోయాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ పదానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూసేద్దాం. ఏం రాశానో మర్చిపోయాను, ఏం రాశానో మర్చిపోయాను ఇలా చెప్పడాన్ని I forgot what I wrote, I forgot what I wrote అని చెప్తూ ఉంటాము. I forgot అంటే నేను మర్చిపోయాను అని, what I wrote అంటే ఏం రాశానో అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఏం ఇచ్చానో మర్చిపోయాను, ఏమిచ్చానో మర్చిపోయాను ఇలా చెప్పడాన్ని I forgot what I gave, I forgot what I gave అని చెప్తూ ఉంటాము. అంటే నేను ఏమిచ్చానో నేను మర్చిపోయాను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఏం కొన్నానో మర్చిపోయాను, ఏం కొన్నానో మర్చిపోయాను ఇలా చెప్పడాన్ని సేమ్ అదేవిధంగా I forgot what I bought, I forgot what I bought అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఏం అన్నానో మర్చిపోయాను, ఏమన్నానో నేను మర్చిపోయాను ఇలా చెప్పడాన్ని I forgot what I said, I forgot what I said అని చెప్తూ ఉంటాము. What I said అంటే నేనేమన్నానో, I forgot అంటే నేను మర్చిపోయాను అని. అదేవిధంగా ఏం చూశానో మర్చిపోయాను, ఏం చూశానో నేను మర్చిపోయాను ఇలా చెప్పడాన్ని I forgot what I saw, I forgot what I saw అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఏం తిన్నానో మర్చిపోయాను, ఏం తిన్నానో మర్చిపోయాను ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత నాకు తెలియదా, నాకు తెలియదా ఈ తెలుగు పదాన్ని కూడా మన లైఫ్లో మనం ఎక్కువగా వాడుతూనే ఉంటాం కదా. ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియదా, లేదా ఏం చేయాలో నాకు తెలియదా, లేదా ఎవరితో మాట్లాడాలో నాకు తెలియదా అని ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో don't I know, don't I know అని చెప్తూ ఉంటాము. అంటే నాకు తెలియదా అని. ఈ పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ఎవరితో మాట్లాడాలో నాకు తెలియదా, ఎవరితో మాట్లాడాలో నాకు తెలియదా ఇలా చెప్పడాన్ని don't I know whom to talk, don't I know whom to talk అని చెప్తూ ఉంటాము. హూమ్ టు టాక్ అంటే ఎవరితో మాట్లాడాలో, don't I know అంటే నాకు తెలియదా అని. అదేవిధంగా ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియదా, ఎక్కడికి వెళ్ళాలో నాకు తెలియదా ఇలా చెప్పడాన్ని don't I know where to go, Don't I know where to go అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఏం చేయాలో నాకు తెలియదా? ఏం చేయాలో నాకు తెలియదా? ఇలా చెప్పడాన్ని don't I know what to do, don't I know what to do అని చెప్తూ ఉంటాము. What to do అంటే ఏం చేయాలో, don't I know అంటే నాకు తెలియదా అని. అదేవిధంగా ఏమి వేసుకోవాలో నాకు తెలియదా? ఏం వేసుకోవాలో నాకు తెలియదా? ఇలా చెప్పడాన్ని don't I know what to wear, don't I know what to wear అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఏం చెప్పాలో నాకు తెలియదా? ఏం చెప్పాలో నాకు తెలియదా? ఇలా చెప్పడాన్ని don't I know what to say, don't I know what to say అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఏం తినాలో నాకు తెలియదా? ఏం తినాలో నాకు తెలియదా? ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియజేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.